ఏయ్, నీ రేటెంత, వస్తావా అని అడగంగానే చెంప చెల్లుమనిపించింది ఓ మహిళ. ఇది ఎక్కడో కాదండి, ఏలూరు జిల్లా నూజివీడు బస్టాండ్ సమీపంలో ఎక్సెల్ నుంచి వస్తున్న వ్యక్తి ఒక మహిళ వద్ద ఆపి, ఏయ్ నీ రేట్ ఎంత అని అడిగాడు. సదరు ధైర్యం కల ఆ మహిళ అతన్ని దింపి కొట్టడంతో పాటు నానా యాగీ చేసింది. గట్టి మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఏ బస్ తన ఎక్సెల్ ఆఫ్ చేసి ఏం వస్తావా, ఎంత నీ రేటు అని అడుగుతున్నాడు నన్ను. ఎలా కనిపించా నేను? ఆ? ఇంకొకసారి మళ్ళీ నా ప్లేస్లో కానీ కనిపించినా అడిగినా అడిగినా అడిగాను చంపేస్తా. నేనా అయ్యా? నేనా అయ్యా? నేనే. ఏంట్రా చేతు నుంచో, నిలబడు. నాకు వచ్చి తీరాలి, నాకు వచ్చి తీరాలి. ఎలా కనిపించా? ఎలా కనిపించా? ఎలా కనిపించా? ఎలా కనిపించానా నీకు? ఎలా కనిపించా? ఆ బతుకు బతికే కన్నా.